నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని ఇరవై తొమ్మిదవ పాసురం భావం తెలుసుకుందాం. ఓ స్వామి శ్రీకృష్ణ, బాగుగా తెల్లవారక మునుపే నీ ఉన్న చోటికి మేము వచ్చి నిన్ను సేవించి బంగారు తామర పువ్వు వలె సుందరములు స్పర్శనీయములు అయిన నీ చరణములకు మంగళము పాడుటకు కారణము, దాని వలన మాకు కలుగు ప్రయోజనమును వినుము. పశువులను మేపి మా జీవనము నడుపుకునే అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఎందుకంటే నీవు మా గొల్ల కులంలో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినవాడవు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక సాకు మాత్రమే. ఏనాటికి ఏడేడు జన్మలకు నీతో విడరాని బంధుత్వమే మాకు కావలెను. నీకు సేవలు చేయువారము కావలెను. మాకు ఇతరములైన కోరికలు ఏమీ లేకుండా చేయము అని వ్రతఫలమును గోదాదేవి వివరించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.